హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కోహెడ, చిగురుమామిడి, సైదాపూర్, భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండలాల వారీగా ముఖ్య నేతలు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికలు, పార్టీ బలోపేతం, ప్రజాపాలన ప్రభుత్వం పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజా సమస్యల పరిష్కారం తదితర వాటిపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం జరిపారు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉండనున్నాయని, ప్రతి గ్రామంలో పార్టీ జెండా ఎగరాలని సూచించారు. అందుకోసం నేతలు ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా పనిచేయాలని సూచించారు. ప్రతి కార్యకర్త తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ఆర్టీసీలో మహిళలకు ఇప్పటివరకు నూట ఇరవై ఆరు కోట్ల మంది ఉచితంగా ప్రయాణం చేశారని, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకు గ్యాస్ అందిస్తున్నామని, ఎవరికైనా ఇవి రాకపోతే గ్రామంలో ఫిర్యాదు చేయాలని సూచించారు. దేశంలో ఎక్కడ లేని విధంగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అమలు చేసిందని, ఇప్పటికే యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసిందని తెలిపారు. హుస్నాబాద్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. అక్కన్నపేటలో పారిశ్రామిక కారిడార్ ఇక్కడి వారికి విద్యా వైద్యంలో తమ ప్రథమ ప్రాధాన్యతగా చెప్పుకొచ్చారు. ఇక్కడి ప్రజలకు అనారోగ్యం వచ్చినప్పుడు చేసుకోవడానికి ప్రత్యేక అధికారిని నియమించినట్లు వెల్లడించారు. ఇల్లు లేని నిరుపేదలకు ప్రభుత్వం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిందని, ఇది పారదర్శకంగా జరుగుతుందని, ఇందులో ఎవరి జోక్యం ఉండదని తెలిపారు. నిత్యం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు. హైదరాబాద్లో ఎన్ని సమావేశాలు ఉన్నా హుస్నాబాద్ వారు వస్తే కలవడానికి వారికే ప్రాధాన్యత ఉంటుందన్నారు. హుస్నాబాద్కి రెండు వందల యాభై పడకల ఆసుపత్రి, పెద్ద ఎత్తున రోడ్లు మంజూరయ్యాయని తెలిపారు. త్వరలోనే మంజూరైన పనులకు శంకుస్థాపన చేసుకుంటామని వెల్లడించారు.
కూడా గెలవాలని కోరుకుంటా ఉన్నా. గెలవాలంటే కష్టపడాలి. కష్టపడాలంటే నేను మీ అందరికీ సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నా. సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ పరంగా ఉన్నాయి. మీరే ఊర్లో అందరూ కూర్చొని మన పార్టీ సానుభూతితో మన పార్టీ కార్యకర్తలు ఎవరిని రిజర్వేషన్ ఎట్లా వస్తుందో తెలియదు, దాని ప్రకారంగా ఏ రిజర్వేషన్ అయితే ఎవరైతే అనేది కొంత పంచాయతీ లేకుండా అందరూ కూర్చొని రేపు అందరు మీరంతా గ్రామ స్థాయిలో ప్రతినిధులు ఉన్నట్టయితే నేను ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది.
రైతు బంధుకు సంబంధించి ఇప్పుడు ప్రభాకర్ గారు మీ అభిప్రాయం మాకు చెప్పారు. ఈ రోజు మీటింగ్ ఉంది, మీ అభిప్రాయం ప్రకారంగానే జరుగుద్ది, ఏ మాత్రం తేడా జరగదు. మీ దృష్టిలో ఏది ఉందో అది చేస్తాం. భగవంతుడు ఈ ప్రభుత్వానికి ఎంత శక్తి ఇస్తే అంత రైతులకే వాడతాము. ముప్పై వేల కోట్లు మీ జేబులో పెట్టాము. కరెంటు కాకుండా, తాగునీటి పథకాలకు కాకుండా, వేరే పథకాలకు కాకుండా మీ ఒక్క రైతు జేబులోకే ముప్పై వేల కోట్లు వచ్చినాయి. వాళ్ళు పది ఏళ్ళు పరిపాలించి వాళ్ళకి అవసరమైనప్పుడల్లా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పనికిరాని వాటికి కూడా ఇచ్చారు. నేను పంట వేసిన రైతుకి ఎంత ఉంటే అంత ఇయ్యాలనేది నా ప్రతిపాదన.
ముఖ్యమంత్రి గారు మళ్ళీ క్యాబినెట్ లో ఏం తీసుకున్నా సరే మీ మనసులో ఉన్నదానికి మాత్రం ఏ పైసా కూడా తగ్గి.
మార్కెట్ చైర్మన్ కూడా అయినా ఒక రావాలని కోరుకుంటున్నాం అందరి తరఫున. హుస్నాబాద్, కోహెడ, సైదాపూర్ మార్కెట్ చైర్మన్లు చార్జ్ తీసుకొని మీ ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా వెయిట్ చేస్తారు. అందరి పక్షాన ఒకసారి చప్పట్లు కొట్టి గట్టిగా స్వాగతం.
అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరు పా పామాయిల్ కూడా వేసుకోమని చెప్పండి.
ఈ సంవత్సరం
అలా మీరు ఒక మాట చెప్పారు, పామాయిల్ కూడా.
ఈ సంవత్సరం కూడా మీరు పాడి పంటలతోటి ఆనందంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలి. అన్న చెప్పినట్టుగా ఎక్కడ వీలైతే అక్కడ ఆయిల్ ఫామ్ వేయండి, మొక్క వేయడానికి వస్తాను నేను ప్రమాణ స్వీకారానికంటే. పామాయిల్ మొక్క వేసేదానికి ప్రిపేర్ చేయండి.
మంత్రి అయినా ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పినా హుస్నాబాద్ గౌరవాన్ని పెంచుతాం. మీరు ఎక్కడికన్నా పోతే మాది హుస్నాబాద్ నియోజకవర్గం అంటే గౌరవం ఉండేటట్టు చేసినా ఎక్కడ కూడా మీకు ఇబ్బంది కలిగే విధంగా వ్యవహారం చేస్తారు. ఎక్కడికైనా కొంత గౌరవం హుస్నాబాద్ మా కాన్స్టిట్యున్సీ అంటే ఎక్కడికైనా పోతే మంచో చెడుకో కొంచెం మర్యాద దొరుకుతుందా లేదా? లేదా అలా సరే మీ పొరపాట్లు ఉన్నాయో లేకున్నా నాదైనా పొరపాట్లు ఉంటే అందరికీ సారీ. ఓ ఏడాది పాటుగా దెబ్బ ఇబ్బంది అయి వినకపోతేనో పని కాకపోతేనో ఏమైనా ఉంటే మనసులకే తీసేయండి. ఈ ఏడాది అందరికీ శుభం జరగాలని ఒకసారి అందరం కోరుకుందాం. అందరికి మంచి రుణమాఫీ అయింది. ఐదు వందల గ్యాస్ సిలిండర్ కొద్దిగా అప్పటికీ ఇబ్బంది అవుతుంది. ఐదు వందల గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఐదు వందల గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరైనా ఉంటే మొన్నటిదాకా మండల ఆప్షన్ ఇచ్చారు. మంచో చెడో ఏదైనా జరిగో జరగకో వినో వినకనో మీ తప్పు నా తప్పు రెండు వేల ఇరవై ఐదు ప్రతి ఒక్కరికి బాగుండాలని, పనులు కూడా గ్రామాల్లో జరగాలని కోరుకుంటూ మీ అందరికి సంబంధించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాము. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు మీ అందరి ఆశీర్వచనంతో నేను ఎమ్మెల్యే అయినా, అధికారంలోకి వచ్చినాం, మంత్రి అయినాం. సంవత్సర కాలంగా మనం చాలా పనులు చేసుకున్నాం, ఇంకా కావలసినవి ఉన్నాయి. ఐదేళ్లలో ఒకటే ఏడాది అయింది. కానీ ఈ మధ్యలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి కాబట్టి స్థానిక సంస్థల్లో మనం ఎట్లా గెలవాలి అనేటువంటి ఆలోచనకు సంబంధించి నా ఎన్నికల్లో నేను ఎట్లా శ్రమపడ్డానో మీ ఎన్నికల్లో నేను అట్లా శ్రమ పడతా, కానీ మీరు కూడా శ్రమ పడాల్సి వస్తుంది. గట్టిగానే మనం అన్న దానికి తోడు ఇంకా ఐక్యత కూడా అవసరం. కొంత ఎవరి అదృష్టం వాళ్ళది, ఏనుగంత పని చేసినా ఆవగించేంత అదృష్టం లేకపోతే ఒక్కొక్కసారి తలగదు. ముందు అందరూ కలిసి ఉండి పార్టీకి సంబంధించి గట్టిగా నిర్మాణం చేసుకొని గ్రామాల్లో మనం కరెక్ట్గా ముందుకు పోవడానికి కొరకు ప్రయత్నం చేయండి. అప్పుడు తప్పకుండా మనకు సంబంధించి మనం అందరం కూడా మరి ముందుకు పోయేటువంటి అవకాశం దొరుకుతుంది. దాని ప్రకారంగా కార్యక్రమం జరుగుతుందనే మాట నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మనం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒకసారి ఆలోచన చేసుకుంటే ఐదేళ్లలో లక్ష రూపాయలు రుణమాఫీ ఐదేళ్ళు పట్టింది దాదాపు.
లక్షలు అయినాం కదా, ఇప్పుడు రెండు లక్షల రూపాయల రూపాయల మాఫీ అయింది. రెండు లక్షల లోపల మాఫీకి సంబంధించి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకో, మొన్న కుటుంబం గ్రూపింగ్ అయిన వాళ్ళకో ఎవరికన్నా కాకపోతే ఇవాళ కూడా మన బాధ్యత, నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, ఆ మాఫీ చేయించే బాధ్యత మనది. రెండు లక్షల రూపాయల లోపల రెండు లక్షలకే మనం ప్రకటన చేసినాం. కుటుంబానికి రెండు లక్షల రూపాయలు సంబంధించి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే అప్పటికే అయిపోయింది. గ్రూపింగ్ కుటుంబం ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి మీ దగ్గర తిరిగిన వాళ్లకు ఆ గ్రూపింగ్ ఉండి రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ వాళ్ళు వివరాలు ఇచ్చినారు. మొన్న మహబూబ్ నగర్లో పైసలు వేసినారు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మీకు తెలుసు. ఇది కూడా ఊర్లలో ప్రజలలో చర్చ ఉందా లేదా, మొత్తం ఆడు బకాయి చేసిపోయి పాపం కొత్తగా వెళ్ళి చదువుకోవడానికి టైం పడుతుందా పడుతుందా అంటారా లేదు? ఇది అంటారా ప్రజలు?